వందనంపై బులుగు మీడియా విషయం కక్కుతుంది శాసనసభ్యులు పాసం సునీల్ కుమార్ గూడూరు నియోజకవర్గం మనగూడూరు సునీల్ వాకాడు మండలం తూపిలిపాలెం గ్రామం నందు మీడియా సమావేశంలో మాట్లాడుతూ తల్లికి వందనంపై వైసీపీ అసత్య ప్రచారాలు చేస్తుంది డాక్టర్ పాసిం సునీల్ కుమార్ గారు శాసన సభ్యులు మాట్లాడుతూ తల్లికి వందనంపై వైసీపీ అసత్య ప్రచారాలు చేస్తోందని ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి తల్లికి వందన కార్యక్రమం కింద పదిహేను వేలు ఇస్తుంటే వైసీపీ నేతలు తప్పుడు ప్రచారాలు చేస్తూ విద్యార్థులకు తీరని ద్రోహం చేస్తున్నారు రెండు వేలు లోకేష్ బాబు గారి జేబుల్లోకి పోయాయంటూ వైసీపీ నేతలు దిగజారుడు ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ పాలనలో పదమూడు వేలు ఇచ్చారు అంటే రెండు వేలు మీ జేబుల్లోకి పోయాయా తాడేపల్లి ప్యాలెస్ కు చేరాయా మీ పాలనలో నలభై రెండు లక్షల మందికి మాత్రమే ఇస్తే కూటమి ప్రభుత్వం అరవై ఏడు పాయింట్ రెండు ఏడు లక్షల మందికి విద్యార్థులకు తల్లికి వందనమిస్తోంది కుటుంబంలో ఒకరికే అనే షరతు పెట్టి పేద మధ్యతరగతి విద్యార్థులను వారి తల్లిదండ్రులను మీరు మానసికంగా వేధింపులకు గురిచేసిన విషయం వాస్తవం కాదా కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను అందిస్తాను ఎంతవరకు చదువుకుంటే అంతవరకు చదివిస్తాను మేనమామగా చెబుతున్నానని మాటలు చెప్పి బడుగు బలహీన మైనార్టీ వర్గాలకు చెందిన పన్నెండు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేసింది మీరు కాదా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో మీ ఇంట్లో ఇద్దరు పిల్లల్ని బడికి పంపండి ఒక్కొక్కరికి పదిహేను వేల చూపునిస్తానంటూ ప్రచారం చేయలేదా అధికారంలోకి వచ్చాక ప్రతి కుటుంబంలో ఒక్క విద్యార్థికే పదకొండు పదమూడు వేలు ఇస్తామంటూ నాలుక మడత పెట్టారు పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల అరవై మంది తల్లులకు ఒక్కరే సంతానం ఆ బిడ్డనే తన ప్రపంచంగా తన ఆశలకు నిలువుటద్దంగా భావించేవారు ఆ తల్లిలు పదమూడు వేలు జమ అయిందని సందేశం వచ్చేటప్పుడు ఆ తల్లి కళ్ళలో మెరిసే మెరుపు తన బిడ్డ చదువుకు భవిష్యత్తుకు వేసిన తొలి అడుగుగా భావిస్తుంది ఆ లక్షలాది తల్లుల కళ్ళల్లో ఆనందాన్ని గుండెల భారాన్ని దింపి భరోసాని నింపుతోంది పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల మూడు వందల ఇరవై రెండు మంది తల్లులకు ఇద్దరేసి బిడ్డలు అంటే ఇరవై తొమ్మిది లక్షల పదివేల ఆరు వందల నలభై నాలుగు మంది చిన్నారులు ఇద్దరు పిల్లలను పెంచడం వారి అవసరాలు తీర్చడం ఎంత కష్టమో ఆ తల్లులకే తెలుసు ఇరవై ఆరు వేలు డబ్బు జమ అయినప్పుడు కష్టాలు తీరాయి ఇద్దరిని బాగా చూసుకోవాలనే తృప్తి వారి ముఖాల్లో స్పష్టంగా కనిపిస్తోంది రెండు లక్షల పదివేల ఆరు వందల ఎనభై నాలుగు మంది తల్లులకు ముగ్గురు పిల్లలు అలాగే ఇరవై వేల యాభై మూడు మంది తల్లిలకు నలుగురు పిల్లలు ఉన్నారు ఇంతమంది పిల్లలను పెంచే తల్లులు పడే కష్టం వర్ణనాతీతం ఇంట్లో ఎక్కువ మంది బిడ్డలుంటే అంతమందికి తల్లులకు వందనం చెప్పాలని వారి కష్టం త్యాగం గొప్పవి వారికి ముప్పై తొమ్మిది వేలు యాభై రెండు వేలు బ్యాంకు ఖాతాలు అయినప్పుడు అది వారికి కేవలం డబ్బుగా కనిపించదు అది వారి కన్నీలను తుడిచే వరదహస్తంగా పిల్లల పస్తులు ఉండకుండా వారి చదువులు ఆగిపోకుండా చూసుకోగలుగుతామని కలిగే ఊరట వెలకట్టలేనిది తల్లికి వందడం అనేది డబ్బుగా కన్నా వారి కళ్ళల్లో కనిపించే ఆనందం గుండెల్లో నిండిన ప్రేమ భవిష్యత్తుపై వారికి నమ్మకం మన మనసుతో చూస్తే మనకు ఓ తృప్తి అది లక్షలాది కుటుంబాల వెలిగించిన ఆశలదీపం ఈ క్రెడిట్ మెసేజ్లు కేవలం బ్యాంకు లావాదేవీలు కావు తల్లుల ముఖాల్లో కనిపించే ఆ ప్రశాంతతే ఈ పథకం విజయాన్ని చాటుతోంది సంతానం ఇక భారం కాదని అందరూ గర్వించంగా చూస్తుంటే సంతోషాన్ని ఇచ్చే రోజులు చంద్రబాబు నాయుడు ఆయన బిడ్డ మన కోసం తెచ్చారనే భావన కలుగుతోంది తల్లుల్లో అని అన్నారు ఒక పక్క తార్ రోడ్డు అక్కడ నుంచి సిమెంట్ రోడ్డు అది కూడా శాంక్షన్ చేసి ఎందుకంటే నాకు తొగులు పాలన అంటే ప్రేమ మా మత్స్యకారులు నన్ను అభిమానించి రెండోసారి ఎమ్మెల్యే గెలిపించారు కాబట్టి నాకు ప్రేమ అలాగే ఈనా పేపర్లో కూడా మన బ్రహ్మాండంగా మీ ఊరి గురించి రాసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా మా షరత్తుకు కూడా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు రాస్తాడు ఎక్కడ సరే పని చేయకపోతే పని చేయలేదని రాస్తాడు పని చేసేమంటే పని చేసేవాళ్ళు అది కావాలి మాకు ఎందువలంటే మేము దాన్ని చూసిన ఏదైనా పొరపాటు ఉంటే సర్దిద్దుకుంటామని చెప్పి కూడా మా శరత్కి అలాగే పత్రికా మిత్రులు అందరికీ చెప్తే ఒక షరత్కే కాదు అందరికీ తెలియజేస్తున్నాం ఏదైనా లోపాలు ఉంటే మాకు చెప్తే ఖచ్చితంగా సర్దిద్దుకుంటున్నాం ప్రజల విషయంలో మిగతా ఇంకా కాంప్రమైజ్ కాదు కానీ ప్రజల విషయంలో మా వాళ్ళ ఇబ్బందులు ఎవరు ఉంటే ఖచ్చితంగా సర్దిద్దుకుంటాం అని చెప్పి నేను పత్రికా మిత్రులకు తెలియజేస్తున్నా అలాగే ఈరోజు ఇప్పుడే మనం ఒక్కోటి కోటి ముప్పై లక్షలతో మల్టీ పర్పస్ భవనాన్ని ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం దాంతోపాటు ఇక్కడే సాయిల్ టెస్టింగ్ ల్యాబ్ కూడా ఐదు లక్షలతో ఇక్కడ నిర్మాణం అవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా అలాగే సోలార్ లైట్స్ పన్నెండు లక్షల రూపాయలతో ఇక్కడ శాంక్షన్ చేశాం అలాగే ప్లాట్ఫామ్స్ ఎనిమిది ప్లాట్ఫామ్స్ ఇరవై లక్షలతో ఈ ఊర్లో శాంక్షన్ చేశామని చెప్పి తెలియజేస్తున్నా అలాగే లైఫ్ జాకెట్ యాభై మందికి నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా అలాగే కలర్ జీపీఎస్ ఇప్పుడే మన ఏడీ గారు చెప్పారు అది కూడా దాదాపు పదకొండు లక్షలతో ఒక యాభై హ్యాండ్ సెట్స్ కూడా మన మత్స్యకారులకు ఇస్తున్నామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఈ ఊర్లో సిమెంట్ రోడ్లు కూడా మా కాపులు ప్రజలు అడుగున్నారు ముప్పై లక్షల రూపాయలు ఇప్పుడు శాంక్షన్ ఇస్తాం మా ఆల్రెడీ మా జగదీష్ కూడా నేను చెప్పాను ఇవన్నీ కూడా ఎస్టిమేషన్ వేసి తీసుకురామని చెప్పి కూడా చెప్పాను మా మహిళ అంతా కలిసి మేమంతా యూనిటీగా ఉన్నాము మాకు కూడా మీరు కానీ బ్యాంకులో డబ్బులు తీసిస్తే మేము కూడా ఐదో ఒకటి ఇక్కడ చేతివృత్తి చేసుకుంటామని చెప్పి నాకు చెప్పించిన తర్వాత యాభై లక్షలతో బ్యాంకు రుణానికి కూడా మీకు రికమెండ్ చేసిన తల్లి ధనుంజయ రెడ్డి గారు త్వరలో ప్రమాణ స్వీకారం చేశారమ్మా చేసిన వెంటనే మిమ్మల్ని తీసుకెళ్ళి మా నాయకులందరినీ తీసుకెళ్ళి ఖచ్చితంగా మీకు రుణం వచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు తెలియజేస్తానమ్మా అట్లాగే ఇప్పుడే మా పెద్దలు ఇక్కడ కాపులు అడిగారు ఇక్కడ ఎలక్ట్రిసిటీ చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పారు గతంలో ఎప్పుడో మేము ఉన్నప్పుడు నాలుగు ట్రాన్స్ఫార్మ్లు పెట్టాం ఈ మధ్యలో ఒకే ట్రాన్స్ఫర్ పెట్టాం ఈ గారు ఏడీ గారు కూడా వచ్చారు ఇందాక కూడా ఫోన్ చేసి మాట్లాడా మీకు కాబట్టి వాళ్ళు అడిగేది ట్రాన్స్ఫర్ అంటున్నారు ఖచ్చితంగా ఇక్కడ ఎన్ని అవసరమో అన్ని ట్రాన్స్ఫార్మ్స్ మంజూరు చేయాలని చెప్పి మీకు ఇద్దరు చేస్తున్నా మీరు చేస్తారు దాని టైం రెండో మాట్లాడదా నమ్మకం నాకు ఉంది కాదు వీలైన త్వరగా చేసి మళ్ళీ నేను ఊరికి వచ్చే లోపల మీరు ట్రాన్స్ఫర్లు పెట్టి ఉంటే సంతోషిస్తారు వాళ్ళు లేకపోతే ఆడతారు వాళ్ళు ఏం అట్లేదు వాళ్ళు కాదు అది టూ మంత్స్లో ఓకే అన్ని కాపు కాబోయే వస్తున్నారు ఉన్నారు చేయించుకోండి పేదవాళ్ళు అంటే ప్రేమ మత్స్యకారులు అంటే ప్రేమ కాబట్టి ఏం కావాలో చేయించుకొని నేను కూడా చేసి పెడతారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను కాబట్టి ఆ విషయం కూడా మా మహేంద్రకి అలాగే కాపు అంతా కూడా తెలియజేస్తున్నా చెప్పి మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా అట్లాగే ముఖ్యంగా చాలా సంతోషం ఈరోజు ఈ తూగుల రావడం ఎప్పుడు వచ్చినా నన్ను బ్రహ్మాండంగా ఊరేగిస్తారు ఆ దేవుడి దగ్గర టంగియా కొట్టించి పూలతో ముంచేస్తారు ఏ టైంలో వచ్చినా అర్ధరాత్రి వచ్చినా అదే స్వాగతం పగలు వచ్చినా అదే స్వాగతం ఎందుకంటే నిజంగా ఇంత అభిమానంగా ఉండేవాళ్ళు ఎవరు లేరు అట్లాగే మా మహిళలు కూడా చాలాసార్లు మా ఇంటికి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా మీకోసే ఉండేవాళ్ళు నేను నేను లేకపోయినా మా వాళ్ళు వస్తారా వాళ్ళతో మాట్లాడి పంపించమని చెప్పి మా ఆఫీసులో కూడా చెప్పి వాళ్ళ మా తూగులి వస్తే తూగులు వస్తే ముందు ప్రిఫరెన్స్ ఇవ్వండి తర్వాత మిగతా మత్స్యకారులు ఎవరు వచ్చినా వాళ్ళకంతా మీరు సహాయం చేయమని చెప్పి చెప్పేవాడు చెప్పి నేను తెలియజేస్తున్నా ఈరోజు ఇప్పుడే చెప్పారు మత్స్యకారులు మీరు వేటకి పోనప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు మీకు ఇచ్చిన విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేస్తున్నారు ఇప్పుడు ఏడీ గారు కూడా చెప్పారు గతంలో పదివేల రూపాయలు ఇచ్చేవాడు ఇప్పుడు మన నాయకుడు వచ్చిన తర్వాత ఎందుకంటే చెప్తున్నావు అంటే మీ దయతోనే తెలుగుదేశం పార్టీ ఈ రోజు గెలిచింది దాంట్లో ఏం డౌట్ లేదు మీరు తెలుసుకున్నారు రవీంద్ర మత్స్యకారుడు మంత్రి ఈరోజు కూడా మైనింగ్ శాఖ మంత్రి బ్రహ్మాండ మంచి మంత్రి ఆ మంత్రిని అరెస్ట్ చేశారు తెలుసు కదా గతంలో మంత్రిని జైల్లో పెట్టారు మత్స్యకారుడిని ఒక మంత్రిని నిజాయితీ పడిన మంత్రిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పడి జైల్లో పెట్టిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా తర్వాత బయటకు వచ్చాడు గెలిచాడు మంత్రిగాడు ఈరోజు కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అండా దండా బీసీలే వేరే వాళ్ళు కాదు మీ అందరూ అండదండ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు గెలిచారు మీరు లేకపోతే నేను కూడా ఎక్కడ ఉండే కాబట్టి మీ అందరికీ ఎప్పుడూ జీవితాంతం రుణపో ఉంటానని చెప్పి మీ అందరికీ ఖచ్చితంగా తెలియజేస్తున్నా లేదనప్పటికీ ఒక మంచి కార్యక్రమంలో నన్ను తీసుకొచ్చినందుకు మా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే మా అమ్మాయి మా ఏపీడీ ఏపీ ఏపీ మనం ఎవరు మా మీకు ఏపీ పేదవాళ్ళతో బాగా పనిచేస్తుంది అట్లాగే ప్రతివారు కూడా ఈ విధంగానే పేదవాళ్ళు లో మార్పు తీసుకోవాళ్ళతో చూసావు కదా నువ్వు బాగా చేసావు కాబట్టి నీకు చాలా ఒకటి వేసారు పూలమాలైతే మళ్ళీ వేస్తారు సార్ పూలమాల కూడా బాగా చేస్తే అట్లాగే ఇక్కడే కాకుండా ప్రతి దగ్గర ఇలాంటి పేద మత్స్యకారు ఉన్నప్పుడు వాళ్ళకైనా మనకైనా ఏదో ఒక సహాయం చేస్తే ఎప్పుడు గుర్తుపెట్టుంటారు నిన్ను ఇంక జీవితంలో గుర్తుపెట్టుకుంటారు మర్చిపోతాను కాబట్టి మీ ద్వారా మమ్మల్ని కూడా మమ్మల్ని మమ్మల్నిగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడిని గుర్తుపెట్టుకునే విధంగా చేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తాను ఎందుకంటే అధికారులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా ఈరోజు గవర్నమెంట్ లో ఉన్నాం తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో ఉన్నాం పోయినసార్ లాగా మీ పైన దౌర్జన్యాలు లేవు పోయినసార్లు లాగా హెరాస్మెంట్ లేవు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో మీ అందరికీ కూడా సాధారణ బదిలీలు చేసాం మీ అందరితో ఈ విషయాలు తీసుకోవాలి మేము ఎంఆర్ఓలు కానీ ఎండిఓలు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎల్సీ డిపార్ట్మెంట్ కానీ గతంలో మీరు మారాలంటే డబ్బులు ఇవ్వాలా లేకపోతే ఎవరు మిమ్మల్ని మార్చరు కానీ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ యొక్క పైసా లేకుండా మిమ్మల్ని అందరినీ ఇక్కడ అధికారులు చేయించుకున్నాం చేయించుకుంది ఎందుకంటే చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మీకు పవర్స్ గుర్తొస్తాయి గతంలో మీకు పవర్స్ గుర్తురావు గతంలో వాళ్ళు ఏం చెప్తే అది భయపడి ఉన్నారు మీరు మీరు సొంతంగా ఇన్ని పరిస్థితి కాదు కానీ తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు అంటే ఒక రూల్స్ ఉన్న మనిషి ఎందుకంటే మీరు రూల్స్ చెప్తారు మాకు ఈ గవర్నమెంట్లో అప్పుడు మాకు చెప్పారు వాళ్ళకి మీరు కాబట్టి ఓకే మేము కూడా దానికి రేడే రూల్ మూడు వేలు పదిహేను వేలు కాదన్న పదమూడు వేలు ఇప్పుడు కూడా అమ్మా చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు మీకు సూపర్ సిక్స్ లో భాగంగా నేను గెలిస్తే మీ ఇంట్లో ఎంత మంది బిడ్డలు చదువుతుంటారో అంత మంది బిడ్డలకి మనిషికి పదిహేను వేల రూపాయలు లెక్కనేస్తా అన్నాడు ఈ రోజు ఎంతమంది బిడ్డలు చదువుతుంటే ఆయన పదిహేను వేలు ఈ రోజు బ్యాంకులు వేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నా దాదాపు ఈ రాష్ట్రంలో అరవై ఏడు లక్షల చిల్లర మందికి తల్లిల ఖాతాలో ఈరోజు ఈ యొక్క డబ్బులు జమయ్యా అని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం అట్లాగే దాంట్లో పోయినసారి లాగానే రెండు వేల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్ కానీ బాత్రూమ్ క్లీనింగ్ కానీ పట్టుకుంటారు ఈ రోజు వైఎస్ఆర్ సిపి అంటే మనం ఎక్కిన వాళ్ళు మాట్లాడతారు ఏంటంటే పదమూడు వేల పడుతున్నాయి అకౌంట్ లో రెండు వేల రూపాయలు లోకేష్ బాబు అకౌంట్ లో పడుతున్నా వైఎస్ఆర్ సిపి నాయకులు చంద్రబాబు నాయుడు కుమారుడు లోకేష్ బాబు గారు గుర్తుపెట్టుకోండి మాకు ఎప్పుడు కూడా ఈ అవినీతి చేయడం గాని మీలాగా స్కాములు చేయడం గాని మీలాగా ఎదో పనులు చేయడం గాని మాకు చేత కాదు ప్రజల సంక్షేమమే మా తెలుగుదేశం పార్టీ ముఖ్య ధ్యేయం మేము రెండు వేల రూపాయలు మీరు పడేది అది సంబంధించిన స్కూల్ అకౌంట్ పడుతుంది తప్ప మా నాయకుడు అకౌంట్ కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా మీరైతే లిక్కర్ లో పడిన డబ్బు అంతా మీకే మీ సొంత అవట్లే మీరు డైరీ పోతే గతంలో నాశనకం ముందు దాదాపు వేలు చనిపోయే ఆ ముందు బ్రాండ్లు తెలియదు మీకు ఏ బ్రాండ్ ఆ బ్రాండ్ తగ్గేసేవారు ఏటిఎం చల్లతాడా అంటే ఏటిఎం చెప్పాలి గవర్నమెంట్ కి అది లేదు వచ్చిన డబ్బంతా మీ సొంత ఖాతాలో మరణించుకున్న విషయాన్ని కూడా తెలుసు ఈరోజు తిరుగుతా ఉన్నారు కోర్టులకు మనవాళ్ళందరూ కూడా అంటే మనవాళ్ళు కాదు వైఎస్ఆర్ సిపి నాయకులందరూ కూడా అని ఒకసారి తెలియజేస్తున్నా ఈరోజు పేద ప్రజల కోసం ఈరోజు ఈ యొక్క తల్లికి వందన కార్యక్రమాన్ని ఎన్ని బాధలున్నా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అమలు చేస్తున్న విషయాన్ని కూడా మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా అట్లాగే జగన్ పరిపాలనలో నలభై రెండు నలభై రెండు లక్షల మంది మాత్రమే ఈ యొక్క డబ్బులు పడ్డాయి మన గవర్నమెంట్ లో అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మందికి ఈరోజు తల్లి బంధనం సంబంధించినటువంటి డబ్బులు పడ్డాయని చెప్పి మేము గర్వంగా మేము తెలియజేస్తున్నాం అట్లాగే ఇంకోటి కూడా అమ్మా అప్పుడు కూడా కుటుంబంలో ఒక్కడికైనా షరతు పెట్టి మధ్యతరగతి విద్యార్థుల్ని తల్లిదండ్రులని జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెట్టిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం అని చెప్పి నేను తెలియజేస్తున్నా అలాగే ఆయన ఏం చెప్పాడు అమ్మా కేజీ నుండి పీజీ దాకా ఉచిత విద్య మేనమామ మీకు ఇస్తున్నాడు ఒక అభయమన్నాడు మేనమా నువ్వు ఇచ్చావా కేజీ నుండి పీజీ దాకా పేదవాళ్ళకి ఏమైనా ఐదు సంవత్సరాల్లో ఉచిత విద్య ఇచ్చావా విదేశాలకు పోయి అంబేద్కర్ విదేశీ విద్యనే మార్చేశాడు అంటే విదేశాలకు వెళ్తే గతంలో డబ్బులు ఇచ్చేవాళ్ళు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో దానికి అంబేద్కర్ గారి పేరు పెడితే అంబేద్కర్ గారి పేరు తీసి ఆయన పేరు పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యని ఎంతమందికి విదేశాలకు పంపించేవాడు ఒక్కరికి పంపినా అంటే చెప్తున్నా ఆయన చేసిన పనులు కూడా చెప్పాల్సిన బాధ్యత రోజు విమర్శిస్తున్న వైఎస్ఆర్ సిపి నాయకులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతమంది పిల్లల రేపు మాకైంది రేపు ఎలక్షన్ లో మాకెవరు ఓట్లేస్తారని చెప్పి బింబెచ్చిపోతున్నారు వాళ్ళు కాబట్టి ఈ విధంగా మన నారా లోకేష్ గారు బాబు పైన అసత్య ప్రచారాలు చేస్తున్నారని చెప్పి ఒకసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా అట్లాగే ముఖ్యంగా ప్రతి కుటుంబంలో ప్రతి విద్యార్థికి ఈ రోజు పదమూడు వేలు పడుతున్న విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా చెప్తున్నా అంటే ఆ గవర్నమెంట్ కి ఈ గవర్నమెంట్ కి వ్యత్యాసం చూడమని చెప్పి పేదవాళ్ళని ఉందని కోరుతున్నా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు ఏం చెప్పారో ఈ రోజు మనం చేస్తూ ఉన్నాం మీ తెలుసు పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచాం గెలవంగానే పెంచాం లేదమ్మా ఆయన ముక్కి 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 సంవత్సరానికి వెయ్యి రూపాయలు పెంచాడు మనం గెలిచిన వెంటనే ఏమో గెలిచిన వెంటనే ఆయన ఐదు సంవత్సరాలు పెంచాడు వెయ్యి రూపాయలు మనం గెలిచిన వెంటనే వెయ్యి రూపాయలు ఇచ్చాం అలాగే ముందు కూడా కలిపి కూడా డబ్బులు ఇచ్చే విషయాన్ని అలాగే సిలిండర్స్ మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తా ఉన్నా ఇచ్చి తీరుతామని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నా అట్లాగే ముఖ్యంగా ఈరోజు చెప్పిన విధంగా ఈరోజు సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందన కార్యక్రమాన్ని ఇస్తున్న పరిస్థితి కూడా మీకు నేను తెలియజేస్తున్నా అలాగే ఆగస్టు పదిహేను నుంచి ఇప్పుడే మనవాళ్ళు అడిగారు బస్సు రావట్లేదా ఒకే ట్రిప్ వస్తుందనమ్మా డిఎం తో మాట్లాడతాము ఇంకో ట్రిప్ కూడా ఇస్తున్నా ఆగస్టు పదిహేను నుంచి తల్లి ఏమా భాగ్యరాణి మీరు ఆగస్టు పదిహేను నుంచి బస్సు లోకి మీరు ఫ్రీ బస్ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఆగస్టు పదిహేను తేదీ నుండి మహిళలందరూ కూడా మీ పోవచ్చు మీ పోవచ్చు సాయం తిరుగు ఫ్రీ బస్ తో మీటింగ్ రావచ్చు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా అన్ని కావాలా చెప్పి ఈ ఈరోజు గతంలో ఎమ్మెల్యేలు ఎవరైనా వచ్చి మా లాగా మా నాయకులకు అందుబాటులో ఉన్నారా ఆ నాయకులు వస్తే జమీందారులు వస్తారు తెల్ల గుడ్లు వేసుకుంటారు పెద్ద పెద్ద కారులు ఎదుగుతారు మన వాళ్ళు అందరూ నడబడాలా ఈరోజు ఆ పరిస్థితి లే మాతో తగు ఆడొచ్చు కొట్లాడవచ్చు తిట్టచ్చు మళ్లీ ఆప్యాయతగా ఉండొచ్చు మేము ఈ సంతోషనం ఇంతా పేదలతో బతికే వాళ్ళం వేదిక అందరూ కూడా మీతో ఉండేవాళ్ళే మేము జమీందారులు ఎవరు కూడా మత్తిర పెట్టడమే కాబట్టి తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన మూడు పార్టీలు ఉన్న నాయకులు నిత్యం ప్రజల్లోకి అందుబాటులో విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా కాబట్టి వైఎస్ఆర్ సిపి నాయకులు నేను తెలియజేస్తున్నా మీకు దమ్ము ధైర్యం ఉంటే మా రండి మా మహిళలు తల్లికి వందనం పడిన మహిళతో మాట్లాడండి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు తల్లి కోసం వాళ్ళే చెప్తారని చెప్పి నేను మెందరూ తెలియజేస్తున్నా ప్రగతి రియల్ ఎస్టేట్ గూడూరు రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మదలిచిన వారు కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు కడివేటి చంద్రశేఖర్ నైన్ సెవెన్ జీరో ఫైవ్ ఫోర్ జీరో ఫోర్ సెవెన్ టూ సెవెన్ పెంచలయ్య నైన్ టూ ఫోర్ సెవెన్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ జీరో ఫైవ్ ప్రసాద్ నైన్ ఫైవ్ సెవెన్ త్రీ సెవెన్ డబల్ త్రీ వన్ జీరో సెవెన్